ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటన కొనసాగుతోంది. తాజాగా ట్రినిడాడ్లో నరేంద్ర మోదీకి ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా భారతదేశ భిన్నత్వంలో ఏకత్వం గొప్పదనాన్ని ప్రధాని నరేంద్ర మోదీ వివరించారు. అంతేకాదు, ట్రినిడాడ్లోని ప్రవాస భారతీయులను ఉద్దేశించి నరేంద్ర మోదీ మాట్లాడారు. కాగా ట్రినిడాడ్ జనాభాలో నలభై శాతం మంది ప్రవాస భారతీయులే కావడం విశేషం.
ఎనిమిది రోజుల విదేశీ పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశం చేరుకున్నారు. ట్రినిడాడ్ విమానాశ్రయంలో ఆ దేశ ప్రధాని కమలా పెర్సాద్ బిసేర్తో పాటు అనేక మంది మంత్రులు, పార్లమెంట్ సభ్యులు భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత ట్రినిడాడ్లోని ప్రవాస భారతీయులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రినిడాడ్లోని ప్రవాస భారతీయులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ట్రినిడాడ్ ప్రధాని కమలా పెర్సాద్ బిసేర్ను బీహార్ ముద్దుబిడ్డగా నరేంద్ర మోదీ అభివర్ణించారు. ఇందుకు కారణం కమలా పెర్సాద్ బిసేర్ పూర్వీకులది భారత్లోని బీహారే కావడం. అంతేకాదు, బీహార్ వారసత్వం యావత్ ప్రపంచానికి గర్వకారణమన్నారు. భారత్ ట్రినిడాడ్ మధ్య మొదటి నుంచి సత్సంబంధాలున్నాయన్న విషయాన్ని నరేంద్ర మోదీ గుర్తు చేశారు. అలాగే ట్రినిడాడ్ దేశంలోని అనేక వీధులకు బెనారస్, పట్నా, కోల్కతా వంటి పేర్లుండడం కూడా తాను గమనించానన్నారు నరేంద్ర మోదీ. ఇదిలా ఉంటే ట్రినిడాడ్లోని మహాశివరాత్రి, నవరాత్రులు, జన్మాష్టమి వంటి భారతదేశ పర్వదినాలను కూడా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ విషయాన్ని కూడా ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించారు. ఇటీవల కాలంలో భారత్ ట్రినిడాడ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతమయ్యాయన్నారు. ఈ విషయం తనకెంతో ఆనందాన్నిస్తుందన్నారు నరేంద్ర మోదీ. ట్రినిడాడ్ పర్యటన సందర్భంగా అక్కడి ప్రధాని కమలాకు పరమ పవిత్రమైన మహాకుంభ్ జలాన్ని నరేంద్ర మోదీ అందజేశారు. అలాగే అయోధ్య రామ మందిర ప్రతిమను కూడా అందజేశారు. కాగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత ట్రినిడాడ్ అండ్ టొబాగోలో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి. తాజాగా ట్రినిడాడ్లో ఓ ఆసక్తికర సన్నివేశం ఆవిష్కృతమయ్యింది. ట్రినిడాడ్ ప్రధాని కమలా నోట భారత ప్రధాని నరేంద్ర మోడీ రాసిన కవిత వినిపించింది. గుజరాతీ భాషలో గతంలో నరేంద్ర మోదీ రాసిన కవితను ఆమె పాడి వినిపించారు. తన రాజకీయ ప్రస్థానంలో తాను చేసిన పోరాటాలను, అనేక ఒడిదుడుకులను ఈ కవితలో నరేంద్ర మోడీ పొందుపరిచారని ట్రినిడాడ్ ప్రధాని కమలా పేర్కొన్నారు. వాస్తవానికి ట్రినిడాడ్ అండ్ టొబాగో చిన్న దేశం. భారత్లోని జోధ్పూర్ కంటే ట్రినిడాడ్ దేశం చిన్నది. అయితే ట్రినిడాడ్ జనాభాలో నలభై శాతం మంది భారతదేశం నుంచి వలస వచ్చిన వారే. ట్రినిడాడ్లో ఎటు చూసినా భారతదేశ వాతావరణం కనిపిస్తుంది. భారత సంస్కృతి, సాంప్రదాయాలు వెల్లి విరుస్తుంటాయి. అంతేకాదు, ట్రినిడాడ్ ఆహారంలో కూడా భారతీయ వంటకాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి.
ట్రినిడాడ్కు ముందు ఘనా దేశంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించారు. ఈ పర్యటన సందర్భంగా ఘనా పార్లమెంట్లో నరేంద్ర మోడీ ప్రసంగించారు. ఈ సందర్భంగా భారతదేశంలోని ప్రజాస్వామ్య గొప్పతనాన్ని ఆయన ప్రస్తుతించారు. భారతదేశంలో రెండు వేలకు పైగా రాజకీయ పార్టీలుండడమే ఇందుకు నిదర్శనమన్నారు. అంతేకాదు, భారత్ రాజకీయాల్లో వైవిధ్యాన్ని కూడా నరేంద్ర మోదీ ప్రస్తావించారు. భారత్లోని వివిధ రాష్ట్రాల్లో ఇరవై వేర్వేరు పార్టీలు అధికారంలో ఉన్నాయన్నారు నరేంద్ర మోదీ. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీకి ఘనా అత్యున్నత పురస్కారం అందజేశారు. The Officer of the Order of the Star of Ghana అనే అవార్డుతో భారత ప్రధాని నరేంద్ర మోదీని ఘనా ప్రభుత్వం ఘనంగా సత్కరించింది. కాగా నరేంద్ర మోదీ తన విదేశీ పర్యటనలో చివరిగా నమీబియా వెళ్తారు. ఈ నెల తొమ్మిదిన నమీబియా పర్యటన ఉంటుంది. ఈ సందర్భంగా నమీబియా పాలకులతో ప్రధాని నరేంద్ర మోదీ ద్వైపాక్షిక సంబంధాలపై చర్చలు జరుపుతారు. అలాగే నమీబియా పార్లమెంట్లో కూడా ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించే అవకాశాలున్నాయి. అయితే అయితే అనేక దేశాలతో దౌత్యపరమైన సంబంధాలు విస్తరించుకోవడం, అలాగే భారతదేశానికి మేలు చేసే ఒప్పందాలను కుదుర్చుకోవడమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ జాతీయ విదేశీ పర్యటన చేస్తున్నారు. ఏదేమైనా గత పదకొండు సంవత్సరాలలో ప్రధాని నరేంద్ర మోదీ జరుపుతున్న అత్యంత సుదీర్ఘమైన విదేశీ పర్యటన ఇదే.